రైట్, బీఆర్ఎస్ వరంగల్ అభ్యర్థి ప్రకటనలో హైడ్రామా చోటు చేసుకుంది. ఉదయం కేసీఆర్ నుంచి తాటికొండ రాజయ్యకు పిలుపొచ్చింది. కేసీఆర్ ని కలవకుండా తన ఫామ్ హౌస్ కు వెళ్లారు రాజయ్య. వరంగల్ టికెట్ ప్రకటిస్తేనే కేసీఆర్ ని కలుస్తానంటూ పట్టుబట్టారు. ఈలోగా కేసీఆర్ ను వరంగల్ బీఆర్ఎస్ నేతలు కలిశారు. సుదీర్ఘ సమీక్ష తర్వాత అభ్యర్థిగా సుధీర్ కుమార్ పేరు ఖరారు చేశారు. సో వరంగల్ బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరు? ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. దానికి సంబంధించి ఎవరుంటారు ఎవరుంటారు ముందుగా తాటిపల్లి కొండ తాటికొండ రాజయ్య పేరైతే మాత్రం వినిపిస్తూ వచ్చింది. అండ్ ఇక్కడ ఒక చిన్న పరిణామం ఏంటంటే ఫామ్ హౌస్ కి పిలిపించారు, కానీ పేరు ప్రకటించిన అనంతరం మాత్రమే ఫామ్ హౌస్ కి వస్తానని రాజయ్య చెప్పడం, ఆ తర్వాత బీఆర్ఎస్ నేతలందరూ కేసీఆర్ ని కలవడం, కొన్ని సమీక్షలు నిర్వహించిన అనంతరం రివ్యూలు చేసిన అనంతరం తాజాగా సుధీర్ కుమార్ పేరు ప్రకటించడం, ఇది వరంగల్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి విషయంలో నడిచిన హైడ్రామా. మా ప్రతినిధి పెద్దేష్ దీనికి సంబంధించి డీటెయిల్స్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. పెద్దేష్, అసలు అన్బిలీవబుల్, అసలు ఏ క్షణానికి ఏ వార్త వస్తుంది అనుకున్నాం, కానీ ఒక్కసారి ఆల్మోస్ట్ ఆ పేరు కన్ఫర్మ్ అనుకున్నాం, because farm house పిలిచారు కాబట్టి ఆయనతో మాట్లాడతారు కాబట్టి రాజయ్య పేరు కన్ఫర్మ్ అనుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఆయన ఫామ్ హౌస్ రాకపోవడం, ఇప్పుడు సుధీర్ కుమార్ బయటకు రావడం ఎలా కనిపిస్తుంది ఎపిసోడ్ చూస్తుంటే?
సో నాటకీయ పరిణామాల నేపథ్యంలో ఈరోజు ఉదయం నుండి జరిగినటువంటి హైడ్రామాను చూసాం. ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్ జరిగినటువంటి హైడ్రామా నేపథ్యంలో చివరకు ఎట్టకేలకు హన్మకొండ జిల్లా పరిషత్ చైర్మన్ సుధీర్ కుమార్ పేరును బీఆర్ఎస్ పార్టీ అధినేత ప్రకటించారు. ఈ రోజు ఉదయం నుండి కూడా వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలతో కేసీఆర్ మంతనాలు జరిపారు. సో ఉదయం నుంచి కూడా రాజయ్య పేరు ఎక్కువగా వినిపించింది. ఎందుకంటే మొదటి నుండి కూడా ఇక్కడ కడియం శ్రీహరి టార్గెట్ గా బీఆర్ఎస్ పార్టీ
కడియం శ్రీహరి టార్గెట్గా బీఆర్ఎస్ పార్టీ అనేక వ్యూహాలు రచిస్తుంది. కడియం కావ్యని ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో అంటే ఎందుకంటే మొదట కడియం కావ్య పేరు ప్రకటించిన నేపథ్యంలో ఆ తర్వాత ఆమె ఆ పోటీ నుంచి నిష్క్రమిస్తూ ఆమె కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ అధినేత కూడా మొదటి నుండి కడియం కావ్యకు చెక్ పెట్టడమే లక్ష్యంగా ఆ పావులు కలుపుతున్నారు. అందులో భాగంగానే ఒక బలమైన క్యాండిడేట్ను బరిలోకి దింపాలని చెప్పి వరంగల్ పార్లమెంట్ కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలతో సంప్రదింపులు జరిపారు. ఈ నేపథ్యంలోనే ఉదయం నుండి కూడా నాటకీయ పరిణామాల నేపథ్యంలో ఆ రాజయ్యను ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు పిలిపించారు. ఆ తర్వాత కొద్దిసేపటి క్రితం అంటే రా ఒకవేళ రాజయ్యను కనుక బరిలోకి దింపితే ఏ విధంగా ఉంటుంది అనే దానిపైన కూడా చర్చలు జరిగాయి. సో ఒకవేళ వ్యతిరేక పవనాలు కూడా, ఎందుకంటే గతంలో రాజయ్య పైన అనేక ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఆరోపణలు కూడా టీఆర్ఎస్కు ఒకవేళ మైనస్గా మారే అవకాశం ఉందని చెప్పి కూడా కొంతమంది సలహాలు చెప్పిన నేపథ్యంలోనే చివరకు రెండు వేల ఒకటి నుంచి బీఆర్ఎస్ పార్టీతో కలిసి ఉన్నటువంటి హన్మకొండ జిల్లా పరిషత్ చైర్మన్ సుధీర్ కుమార్ను బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించారు. సో రాజయ్యను కూడా బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకొని స్టేషన్ ఘన్పూర్ ఇన్ఛార్జిగా ఆయనకు బాధ్యతలు ఇవ్వడంతో పాటు గెలుపులో కీలక బాధ్యత వహించే విధంగా ఆ రాజయ్యను వాడుకుంటారని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తున్నారు.
అంటే పెద్ద మొదట ఫామ్ హౌస్ కి రమ్మన్నారు అంటే ఈ విషయం చెప్దామనేనా?
అయితే మొదటి నుండి కూడా అంటే ఇక్కడ ఇక్కడ ఇంకొక ముఖ్యంగా మాదిగ సామాజిక వర్గానికి
అంటే వీరి సమీక్షలు రివ్యూలకి ముందు వేరొక డెసిషన్ ఏమైనా ఉందా? Because ఆయన ఫామ్ హౌస్ కి రమ్మన్నప్పుడు ఒకవేళ రాజయ్య పేరు పెద్ద చెప్దామని అనుకున్నారా, లేకపోతే ఈ సమీక్షలు అనంతరం ఆయన చేంజ్ చేసుకున్నారా?
yes ఎగ్జాక్ట్లీ
ఇన్ఫర్మేషన్ తెలుసు కాబట్టి ఆయన ఫామ్ హౌస్కి వెళ్ళలేదా, లేకపోతే నిజంగానే పట్టుబట్టారా? అసలు ఏం జరిగింది ఒకసారి డీటెయిల్ గా చెప్పగలరా?
ఉదయం నుండి జరిగిన నాటకీయ పరిణామాలు అదే. సో రాజయ్యకు almost Warangal parliament seat confirm అయిపోయినట్లుగానే ఆయనకు వరంగల్ పార్లమెంట్గా ఆయన బరిలోకి దింపబోతున్నారని బీఆర్ఎస్ పార్టీ శ్రేణిలో బలంగా వినిపించింది. ఉదయం నుండి కూడా ఆయనకు ఎప్పుడైతే ఆ కేసీఆర్ నుండి కాల్ వచ్చిందో వెంటనే ఆయన కూడా ఊహించారు, సో వరంగల్ పార్లమెంట్ సీటు తనకే అని చెప్పి ఆయన కూడా ఊహించారు. ఈ నేపథ్యంలో హుటాహుటిన ఆయన ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్కు చేరుకున్నారు. చేరుకున్న తర్వాత అక్కడ వరంగల్కు సంబంధ వరంగల్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి కీలక నేతలు, అదేవిధంగా వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కీలక నేతలందరితో కూడా కేసీఆర్ మంతనాలు జరిపారు. మంతనాల్లో చాలామంది అంటే రాజాని దింపడం వల్ల, అంటే మొదటి నుండి కూడా కేసీఆర్ చెప్తుంది ఒకటే, మాదిగ సామాజిక వర్గానికే ఈ సీటు కేటాయించాలి, ఇక్కడ వరంగల్ పార్లమెంట్ స్థానంలో మాదిగ సామాజిక వర్గం ఎక్కువగా ఉంది కాబట్టి మాదిగ సామాజిక వర్గానికే ఈ సీటు కేటాయించాలి అనే దానిపైన విశ్లేషణ అంటే మేధోమథనం జరిపారు. అందులో భాగంగా చాలామంది పేర్లు తెరపైకి వచ్చాయి. ఆ జనగామకు చెందినటువంటి డాక్టర్ సుగుణాకర్ రాజు కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు రాజయ్య పేరు కావచ్చు, లేకపోతే సుధీర్ కుమార్ పేరు కావచ్చు, లేకపోతే పరంజ్యోతి పేర్లు కూడా తెరపైకి వచ్చాయి. అదేవిధంగా పెద్ది సుదర్శన్ రెడ్డి సతీమణి పెద్ది స్వప్న పేరు కూడా తెరపైకి వచ్చింది. కానీ ఆమె మాల సామాజిక వర్గానికి కావడం చెందిన వారు కావడంతో ఆమెను పక్కన పెట్టారు. చివరకు వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలంతా ఏకగ్రీవంగా సుధీర్ కుమార్కే జేకొట్టడంతో బీఆర్ఎస్ పార్టీ అధినేత సుధీర్ కుమార్ను వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా బరిలోకి దింపుతున్నట్టుగా తెలిపారు వాళ్ళకు.
రైట్.